Hi hello friends, welcome back to East Coast Weatherman channel అండి. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో రాబోయే దిత్వా తుఫాన్ యొక్క ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనేది వివరంగా మాట్లాడుకుంటాం. వీడియో అయితే లైక్ చేయాలనుకోవట్లేదు, కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరి ముఖ్యంగా చివరిదాకా వీడియో చూడడానికి అందరూ ప్రయత్నించాలని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఒకసారి ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్లయితే మనకి బంగాళాఖాతంలో ఉభయ తుఫాన్లు అంటే రెండు తుఫాన్లు అయితే మనకి ఏర్పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక తుఫాన్ వచ్చి మనకి మలాకా జలసంధి. మలాకా జలసంధి అంటే ఇండోనేషియా మలేషియాకు ఉన్న మధ్య ప్రాంతాన్ని మలాకా జలసంధి అంటాము, మలాకా స్ట్రైట్. ఈ ప్రాంతంలో మనకు వచ్చేసి గత 100 ఏళ్లలో చూసుకుంటే రెండు తుఫాన్లు మాత్రమే ఏర్పడ్డాయి. ఆ ప్రాంతంలో రికార్డ్ బ్రేకింగ్ లాగా ఒక తుఫాన్ అయితే ఏర్పడింది. ఆ తుఫాన్ పేరు వచ్చేసి మనకి సేనియర్. ముందు మనం అనుకున్నప్పుడు సేనియర్ వచ్చేసి భారతదేశ తూర్పు తీరాన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనుకున్నాం. బట్ పరిస్థితులు మారి ఇండోనేషియా వద్ద అది తుఫాన్గా మారి అక్కడే తీరం దాటి మరలా మనకి మలేషియా వైపు వెనుదిరుగుతుంది. సో ఆ తుఫాన్ ప్రభావం వల్ల ఆ భారతదేశ తూర్పు తీరానికి ఎటువంటి ముప్పు అయితే మనకి లేదు. కానీ ఇప్పుడు మన ఫోకస్ అంతా వచ్చేసి శ్రీలంక దగ్గర ఉన్న ఈ యొక్క తుఫాన్ మీద. ఈ సిస్టమ్ ఏంటంటే రానున్న రోజుల్లో ముఖ్యంగా మరో 24 గంటల్లో ఒక తుఫాన్గా మారే అవకాశం ఉంది. అండ్ దీనికి మనం దిత్వాగా నామకరణం చేయబోతున్నాం. ఇది ప్రస్తుతం వచ్చేసి ఇది ఒక వాయుగుండంగా కొనసాగుతుంది. చూసుకున్నట్లయితే ప్రస్తుతం శ్రీలంక పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా శ్రీలంకకు దక్షిణ భాగంలో మనకి ఈ యొక్క సిస్టమ్ వచ్చేసి ఒక డిప్రెషన్ అంటే ఒక వాయుగుండంగా మనకి బలపడుతుంది. సో ఈ డిప్రెషన్ కారణంగా ఏంటంటే మనకి రానున్న 24 గంటల్లో ఒక తుఫాను ఏర్పడే అవకాశాలు చాలా అధికమయ్యాయి. చూసుకుంటే మనకి వచ్చే 24 గంటల్లో ఇది ఒక పెను తుఫాన్గా మారే అవకాశం ఉంది. దీనికి మనం దిత్వాగా నామకరణం చేయనున్నాం. ఈ తుఫానుగా మారి ఇది మనకి శ్రీలంక నుంచి తమిళనాడు అదేవిధంగా పాండిచ్చేరి తీరాల వైపు ఈ నెల ఆదివారం టైంకి దూసుకురాబోతోంది. అక్కడి నుంచి మనకి ఇది ఎటు వెళ్తుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే 30వ తారీఖు మనకి 30వ తారీఖు అంటే ఆదివారం నాడు మనకి ఇది పాండిచ్చేరి అలానే చెన్నై పరిసర ప్రాంతాలకు చాలా దగ్గరగా రానుంది. సో దీని ప్రభావంతో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూసుకుందాం. మనకి 1వ తారీఖు వరకు అంటే నవంబర్ 29 నుంచి డిసెంబర్ 1వ తారీఖు మధ్యలో వర్షపాతాన్ని చూసుకున్నట్లయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు అంటే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని కోస్తా భాగాలు, నెల్లూరు జిల్లా అంతటా, తిరుపతి జిల్లా మొత్తం కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు ఆదివారం నాడు అలానే సోమవారం నాడు అంటే 30వ తేదీ నవంబర్ అలానే 1వ తేదీ డిసెంబర్, ఈ రెండు తేదీల్లో మనకి ఈ రెండు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అలానే మనకి శనివారం నాటి నుంచే కొన్ని వర్షాలు అయితే ఈ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ప్రారంభమవుతుంది. కానీ ముఖ్యంగా ఆదివారం నాడు సోమవారం నాడు వర్షాలు అయితే ఎక్కువగా ఉండే సూచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా రాయలసీమలోని తూర్పు భాగాలులో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉంటుంది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా గోదావరి జిల్లాలోని ఉత్తర భాగాలు, అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాలోని పశ్చిమ భాగాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే ఈ యొక్క తుఫాన్ ప్రభావంతో చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఒకసారి జిల్లాల వారికి ఒకసారి చెప్పుకుంటే 29 నుంచి మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలో నెమ్మది నెమ్మదిగా వర్షాలు ప్రారంభమవుతుంది. 30వ తేదీ నుంచి చూసుకుంటే నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా కావలి ఈ మూడు హాట్స్పాట్ గా మనకుంటూ భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ ఆదివారం రోజు చూసే అవకాశం ఉంది. గాలుల తీవ్రత కూడా గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈ ప్రాంతాల్లో వీచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దిత్వా తుఫాన్ మనకి 30వ తేదీకి పుదుచ్చేరి, అదేవిధంగా చెన్నై పరిసర ప్రాంతాల వైపు రానుంది కాబట్టి ఈ జిల్లాలో ఆ రోజు నుంచి మనకి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు తిరుపతి, నెల్లూరు జిల్లాలో అధికంగా ఉన్నాయండి. అదేవిధంగా మనకి 30వ తారీఖు రోజునే మనకి బాపట్ల, ప్రకాశం జిల్లాలోని చాలా భాగాలు, అదేవిధంగా మనకి కృష్ణా జిల్లాలోని కోస్తా భాగాలతో పాటుగా గుంటూరు జిల్లాలోని దక్షిణ భాగాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, పల్నాడు జిల్లాతో పాటుగా మనకి విజయవాడ, ఎన్టీఆర్ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 30వ తారీఖు నుంచి చూసే అవకాశం ఉంది. అదేవిధంగా రాయలసీమలోని తూర్పు భాగాలు అంటే కడప జిల్లా కావచ్చు, అన్నమయ్య జిల్లాలోని చిత్తూరు జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, ముఖ్యంగా చిత్తూరులోని తూర్పు ప్రాంతాల్లో అక్కడక్కడ మనకి అతి భారీ వర్షాలు అంటే తిరుపతికి కొంచెం దగ్గరగా ఉన్న భాగాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం 30 అలానే 1వ తారీఖు మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా చెప్పాలంటే core region of south AP అంటే మనకి ఏంటంటే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లా కోస్తా భాగాల్లో అధికమైన వర్షాలు నమోదయ్యే సూచనలు ఈ యొక్క దిత్వా తుఫాను వల్ల కనబడుతున్నాయండి. సో ముఖ్యంగా 30వ తారీఖు చాలా మెయిన్ దక్షిణ ఆంధ్రప్రదేశ్కి, అలానే 1వ తారీఖు కూడా మనకి వర్షాలు అనేవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి నేను 1వ తారీఖు వరకు తీసుకున్న సూచనలు అయితే అలర్ట్గా ఉండాల్సిన జిల్లాలు నెల్లూరు, తిరుపతి, అలానే ప్రకాశం జిల్లా. ఇంకా మనకి చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, అలానే గుంటూరు, బాపట్ల జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కృష్ణా, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, పల్నాడు, విజయవాడతో పాటుగా మనకి నంద్యాల, అలానే కర్నూలు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు, అలానే సత్యసాయి జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు 1వ తేదీ అలానే 2వ తేదీ కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తోంది. అనంతపురంతో పాటుగా మనకి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, అలానే మనకి కోనసీమ, కాకినాడ, తూర్పు మనకి చూసుకుంటే అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే చూసే అవకాశం మనకి 30వ తేదీ 1వ తేదీ వరకు ఉంది. ఇదేంటంటే మనకి 30వ తేదీ 1వ తేదీ వరకు ఉన్న ఫోర్కాస్ట్ అండి. ముఖ్యంగా 29 దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు ప్రారంభమై 1వ తేదీ వరకు కొనసాగే అవకాశాలు అయితే మనకి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. 1వ తేదీ తర్వాత మరలా వర్షపాతం ఎలా ఉంటుంది అనేది రేపటి వీడియోలో చెప్తాం. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు ట్రాక్ అంచనా వచ్చేసి పాండిచ్చేరి, చెన్నైకి దగ్గరగా ఈ తుఫాన్ రానుంది. అక్కడి నుంచి మనకి ఏ దిశలో వెళ్తుందో రేపటి వీడియోలో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం 1వ తారీఖు వరకు అలర్ట్లో ఉండాల్సిన జిల్లాలు అయితే మాత్రం ఖచ్చితంగా నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాలను కోస్తా భాగాలని చెప్పుకోవచ్చు. మిగతా జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుంచి మోస్తరు ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ గాలుల తీవ్రత కానీ అతి భారీ వర్షాల ముప్పు కానీ మనకి తిరుపతి, నెల్లూరు నగరాలతో పాటుగా తిరుపతి, నెల్లూరు జిల్లా అంతటా కూడా మనకి 30వ తేదీ, 1వ తేదీని కనబడే ఆ సూచనలు అయితే మనకి డెఫినెట్లీ కనిపిస్తున్నాయి. సో అందరూ అలర్ట్గా ఉంటారని కోరుకుంటున్నా. 1వ తేదీ తర్వాత ఎలా ఉంటుంది వాతావరణం, ఈ తుఫాను మనకి ఫైనల్ గా ఎక్కడ తీరం దాటబోతోంది, తీరం దాటే ప్రాంతంతో కాకుండా ఇది ఇంకొంచెం పైకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా అనేది కూడా మనం చూసుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్ గా నేను వీడియో ముగించే ముందు ఎన్సెంబల్స్ చూపించి ముగిస్తా. ఎన్సెంబల్స్ చూసుకుంటే most of the model ensembles వచ్చేసి ఇది చెన్నై నుంచి శ్రీహరికోట పరిసర ప్రాంతాలు, లేదంటే చెన్నైకి కొంచెం దక్షిణ భాగంలో కానీ, లేదంటే చెన్నైకి కొంచెం ఉత్తర భాగంలో కానీ, లేదంటే శ్రీహరికోట నెల్లూరు పరిసర ప్రాంతాల్లో, అంటే ఏదైనా నార్త్ నుంచి south Tamil Nadu, north Tamil Nadu, south Andhra Pradesh, అంటే దక్షిణ కోస్తాంధ్ర, ఉత్తర తమిళనాడు సరిహద్దు ప్రాంతంలో, ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతంలో తీరం దాటే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ తీరం కొంచెం దాటి మనకి మళ్ళీ సముద్రంలోకి వెళ్లే సూచనలు కూడా కొన్ని మోడల్స్ చూపిస్తున్నాయి. తీరం దాటకుండా కూడా మనకి ఇది నెమ్మదిగా కొంచెం తీరాలకు చాలా దగ్గరగా వస్తూ పైకి వెళ్లే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వచ్చేసి చెన్నై పాండిచ్చేరికి అయితే 30వ తేదీని వస్తుంది. అక్కడి నుంచి ఈ ట్రాక్ ఎలా మారుతుందో తెలియదు. ప్రస్తుతానికైతే మనకు 30వ తేదీ నుంచి 1వ తారీఖు వరకు వర్షాలు కన్ఫర్మ్ అయ్యాయి. వర్షాలు 1వ తారీఖు తర్వాత ఎలా ఉంటుందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. రేపటి వీడియోలో పూర్తి ట్రాక్ కానీ పూర్తి వర్షాలు ఎలా ఉంటుంది అనేది రేపటి వీడియోలో అందరూ మిస్ అవ్వద్దు. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి అందరూ కూడా కామెంట్ సెక్షన్లో ఉన్న whatsapp channel లింక్ను కూడా క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. చాలా మంది లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగానే జాయిన్ అయ్యారు. ఇంకా జాయిన్ అయితే మీకు తెలుగులో అప్డేట్స్ అయితే పూర్తిగా అందుబాటులో అయితే ఉంటుందండి. That's all for now. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.